Hi viewers, welcome to our channel. ఈరోజు నేను క్యారెట్ ఫ్రై చేస్తున్నానండి. క్యారెట్ తురిమి చేయటం ఇలా చేసుకోండి. తురిమి క్యారెట్ ఫ్రై మట్టికి చాలామంది తీయగా ఉంటుంది, ఇదేం బాగుంటుంది అని రైస్లోకి ఇష్టపడరు. ఒక్కసారి ఇలాగ చేసి చూసుకోండి, రైస్లో అసలు స్వీట్నెస్సే ఉండదు, అంత పర్ఫెక్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్లో కూడా మా వారు క్యారెట్ ఫ్రై తీయగా ఉంటుంది నేను తినను అనేవారు. నేను క్యారెట్ ఫ్రై చేసిన కానీ అసలు ఈ స్వీట్నెస్సే లేదు. అందుకని రైస్లో అన్నం తినేటప్పుడు ఇది రోటీస్లో కూడా చపాతీస్కి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. దేనిలో అయినా ఈ క్యారెట్ ఫ్రై ఒకసారి ఇలా చేసుకోండి, తురిమి చేసుకోండి, ముక్కలుగా కాకుండా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి చాలండి. ఇంకా ఇది క్యారెట్ ఫ్రైకి ఇవే కావాల్సింది. నేను చేసేవి బ్యాచిలర్స్కి ఎవరైనా ఉంటారు కదా చదువుకునే పిల్లలకి చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి మా వీడియోస్ చూడండి, మీకే అంటారు ఇంత సింపుల్గా ఉంటుంది. బ్యాచిలర్స్కి ఎవరికైనా మన ఇంట్లో ఎవరికైనా చాలా సింపుల్గా ఉంటుంది. ఒకసారి చూడండి. ఎందుకంటే ఇలా తురుముకొని పెట్టుకోండి రెడీగా. ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయిన తర్వాత పప్పు, తాలింపు గింజలు అన్నీ కలిపి నేను కలిపేసేస్తానని చెప్పాను కదా. ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిర్చి ఇట్లా చీలకలు వేసుకోండి, ఎండుమిర్చి కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీనిలో క్యారెట్ తురుము వేసుకుందాం. ఇలా బాగా తిప్పుకుంటా <clears throat> ఉండండి ఫ్రెండ్స్, అడుగంటకుండా తిప్పుతూ ఉంటే అడుగంటదు అసలుకి. మనకి బాగా ఇట్లా వేయించుకుందాం ఏపుల్లాగా. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. దీనిలో పసుపు, ఉప్పు వేసుకుందాం.
ఇలాగే వేయించుకుంటా ఉందాం, తిప్పుతూనే ఉందాం, మాడనీయకుండా. మన దగ్గరుండి తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్.
అయ్యో, నా ఫేస్ పడిందేమో.
మూత పెట్టుకొని ఇలాగా తిప్పుతూనే ఉండండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో తీసి ఇట్లా తిప్పుతూనే ఉండండి, అడుగంటుతుంది లేకపోతే. మళ్ళీ మూత పెట్టండి.
Justo el pegamento. Y lo quito. Era el fondo. Ahora tengo un buen medio. Y puedo girarla cuando vea sin enrollarla. ¡Tarán! Sandalias de plataforma increíble. Le pondré esto y veré si funciona.
ఇక ఇలాగా ఇందాక వేయించుతూనే ఉండండి ఫ్రెండ్స్. ఇంకా అప్పుడు మనం దీనిలో కారం వేసేసేద్దాం.
Es una broma. No ha tardado tanto. ¡Oye, despierta! Ay, ni modo, olvidemos esto. Oh, estoy despierto. Oh, claro que eso. Ya voy. Ok, sigo dispuesta a retar.
కారం నాకు చిన్న స్పూన్ తోటి 2 వేసాను ఫ్రెండ్స్.
Lo tengo. Es hora de cambiarme. Veamos. Uso verde o rojo hoy. Sí.
మూత పెట్టండి, ఇంకో 5 మినిట్స్ ఉంచండి.
Cosas parecen haber
కారం వేసిన తర్వాత ఇంక మూత పెట్టద్దు అండి, అడుగంటిద్ది. మూత పెట్టకుండా ఇట్లా తిప్పుతూ ఉండండి. కొత్తిమీర వేసేసుకుందాం.
Mamá va a voltear para acá. Ah, así viene. Rápido. Tengo que ocultar las rebanadas. Cariño, ¿qué estás haciendo con esa pizza? Iba a cortarla para la pizza. Oh, ya veo. Gracias por la ayuda. Puedo usar esta cosa, aunque parezca.
ఇదిగో ఫ్రెండ్స్, ఫినిష్ అయిపోయింది. ఇది రోటీస్లోకి, రైస్లోకి దేనిలో సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. యమ్మీ యమ్మీ ఫుడ్ని ఎంజాయ్ చేయండి. Bye friends, thank you. ఇదిగోండి ఫ్రెండ్స్, రోటీలోకి సూపర్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అసలు తీగానే.